అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రత్యేకమైన వీడియో దేవుని పేరిట పాటలు ఎంత దారుణంగా పాడుతున్నారో తెలియచేయటానికి ఈ వీడియో చేస్తున్నాను. నాకు చాలా బాధ కలిగించింది వారు పాడే పాటలు చూస్తున్నప్పుడు. ఇలా కూడా దేవుణ్ణి గూర్చి పాడి స్తుతిస్తారా అని నాకు చాలా బాధేసింది. కాబట్టి దైవికమైన పాటలు ఎలా ఉండాలో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అది తెలుసుకునే ముందు కొందరు ట్రెండింగ్ కోసమో, పబ్ పబ్లిసిటీ స్టంట్ కోసమో, లేదంటే విచిత్రంగా పాడితే సమాజంలోనికి వీడియోలు వెళ్తాయనో రకరకాల భావాలతో దేవుని గురించి పాడటం మనం చూస్తూ ఉన్నాం. ఆ క్లిప్స్ మీరు కొన్ని చూడండి, ఆ తర్వాత మనం వీడియోలోనికి వెళ్దాం, సందేశంలోనికి వెళ్దాం. ఒకసారి ఆ క్లిప్స్ చూడండి.
I love you Jesus, happy birthday Jesus. అంటావా ప్రభువా, ఊహు అంటావా ప్రభువా, ఊహు అంటావా ప్రభువా, ఊహు అంటావా ప్రభువా.
నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు. నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు. నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు. ఇద్దరం కలిసి డీపులో వర్స్. తర్వాత ఏమైందో చెప్పాలా? తనకున్నదంతా నా పేరులో రాసి ఇచ్చాడు.
రావోయి భారతీయా, రావోయి భారతీయా, నా వింత గాథ వినుమా, రావోయి భారతీయ, నా వింత గాథ వినుమా, రావోయి భారతీయ, నా వింత గాథ వినుమా, రావోయి భారతీయ.
చూశారు కదండి, చూశారు కదా. అసలు సినిమా ట్యూనింగ్స్తో దేవుని పాటలు పాడటమే మొదటి తప్పు. ఏమండి, సినిమా ట్యూనింగ్తో దేవుని పాటలు పాడటమే మొదటి తప్పు. ప్రజలంతా కూడా పాట రూపంలో అందిస్తున్న మాటలు చూస్తారు.
దాని వెనకాల ట్యూనింగ్ చూస్తారు, దాని వెనకాల మ్యూజిక్ చూస్తారు. ఇవన్నీ కూడా పాటకి చాలా ఆయుష్ పోసేవి. కానీ ఎంత దారుణంగా పాడుతున్నారండి సినిమా పాటలు. ఎవరంటే ఆ మీసాలు ఆయన చూడండి ఎలా పాడుతున్నారు. ఆ తర్వాత ఒక ఆవిడే చూడండి ఎంత దారుణంగా. ఆమెమో ఒకవేళ మరి ఆ వీధి డ్యాన్సులు బాగా చేసి ఉండొచ్చు, వేసి ఉండొచ్చేమోనండి. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రభు పాటలపై అలాంటి పర్ఫార్మెన్స్ ఇవ్వటం అనేది చాలా బాధ కలిగిస్తూ ఉంది కదా. ఒక సేవకుడు ఒక పాట పాడినా కానీ, ఒక విశ్వాసి ఒక పాట పాడినా కానీ అందులో వారు హృదయపూర్వకంగా పాడుతున్నట్టుగా ఉండాలి, పై పైన పాడుతున్నట్టుగా ఉండకూడదు. మొదటిది, అందులో లో లోక సంబంధమైనది మిళితమై ఉండకూడదు. వాక్యాన్ని ఆధారం చేసుకుని పాడేవిగా ఉండాలి. పాటలు పాడటం అంటే ఏంటో తెలుసా అండి? పాటలు పాడటం అంటే ఏంటో తెలుసా? మన జిహఫలాన్ని దేవుడికి అర్పించటం, జిహఫలాన్ని అర్పించటం, నోటి ఫలాన్ని అందించటం దేవుడికి పాటలు పాడటం అంటే. పాటలు పాడటం అంటే నోటి ఫలాన్ని దేవుడికి అర్పణగా అందించటం, నోటి ఫలాన్ని అందించటం, నోటితో దేవుణ్ణి స్తుతించటం, ఆయనని పాడి ఘనపరచటం పాటలు పాడటం అంటే. హెబ్రీయులకు రాసిన పత్రికలో చివరి అధ్యాయం పదమూడో అధ్యాయంలో పదిహేను వచనంలో ఉన్న మాట చూద్దాం ఈ సమయంలో. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వఫలము అర్పింతుము అంటున్నాడు చూడండి పౌలు గారు. ఆయన నామాన్ని ఒప్పుకొనుచు జిహ్వఫలాన్ని అర్పింతుము. ఆయన ద్వారా మనం దేవుడికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, స్తుతియాగము చేయుదుము, స్తుతియాగము చేయుదుము. పాటలు పాడటం అంటే స్తుతియాగము చేయటం, స్తుతించటం, జిహ్వఫలాన్ని దేవుడికి అర్పించటం అని బైబిల్ చెబుతున్నటువంటి మాట అండి. చూడండి ఎంత బాగుందో బైబిల్. ఇందులో స్తుతి కనపడుతుందండి, శృతి మించిన వ్యవహారం కనపడుతుంది, స్తుతి కనిపించట్లేదండి. దేవుని గురించి పాడేవారి పర్ఫార్మెన్స్ ఇదండి, మీరు చెప్పండి. నిజంగా ఆయన గురించి పాడేవారు ఆయన ఆయనను స్తుతిస్తారు, జిహ్వఫలాన్ని అర్పిస్తారు అని బైబిల్ చెబుతున్నటువంటి మాట.
పాటలంటే ఎలా ఉండాలండి? ఒకప్పుడు పాటలు పాడితే పౌలు సీలలు ఖైదీలుగా మారిపోయి రాత్రివేళ దేవుడికి పాటలు పాడుతుంటే ఆ పాటలకి తన్మయతుడైనటువంటి దేవుడు, మైమరిసిపోయిన దేవుడు భయంకరమైనటువంటి భూకంపాన్ని రప్పించాడు, వారికి విడుదల కలిగించాడు. పాటలు అలా ఉండాలండి. దేవుణ్ణి కదిలించాలి పాటలంటే. ఏదో స్టేజి మీద ఉన్న వారిని కదిలించటం కాదు, వారిని మెప్పించటం కోసం కాదు మనం పాడాల్సింది పాటలు. వారి మెప్పుల కోసమో, వారి మార్కుల కోసమో, వారి ఘనత కోసమో కాదు మనం పాడాల్సింది. మనం పాడేది దేవుడి కొరకు కనుక దేవుడికి నచ్చాలండి, దేవుడికి నచ్చాలండి, దేవుడికి నచ్చాలండి. కాబట్టి పాటలు పాడటం అంటే స్తుతియాగము చేయటం, స్తుతించటం, జిహఫలాన్ని అర్పించటం అర్పించటం. ఏమండి, కొలొస్సయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మరొక మాట మనం చూద్దాం. కొలొస్సయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మనం చూస్తుంటే పదిహేను వచనం, పదహార వచనం, పదిహేను, క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములో ఏలా ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి, మరియు కృతజ్ఞులయ్యుండుడి. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరినొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములో దేవుని గూర్చి గానము చేయుచు అంటున్నాడు. చూడండి, ప్రభువును గూర్చేట పాడేటప్పుడు సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైనటువంటి పద్యములతోనూ ఒకరినొకడు బోధించుచు బుద్ధి చెప్పుకొనుచు అంటున్నాడు. చూడండి, ఒకరినొకరు పాటలతో బోధించుకోవాలి. పాటల్లో బోధ ఉండాలి, పాటల్లో బోధ ఉండాలి, బూతుండకూడదు. దైవికమైన పాటల్లో బోధ కనిపించాలి, బూతు కనిపించకూడదు. ప్రియమైన దేవుని పిల్లారా, వ్యంగ్యం కనిపించకూడదు. దేవుని పాటల్లో హాస్యం కనిపించకూడదు, వ్యంగ్యం కనిపించకూడదు, హాస్యనటుడిగా ప్రదర్శించకూడదు. మనల్ని మనం ఎక్స్పోజ్ చేసుకోవటానికి పాడటం కూడా కాదండి. ఆ పాటలు ఎదుటివాడికి బోధను కలిగించాలి. అలా నువ్వు కలిగించి అతన్ని కదిలిస్తే, దైవికంగా అతడు దేవుడికి దగ్గరైతే అది స్తుతియాగం అవుతుంది, దేవుని స్తుతించినట్లు అవుతుంది, నీ జిహఫలం దేవుడికి అర్పించినట్లు అవుతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, అలా అవతలవాడిని మార్చటానికి, బోధ చేయటానికి నీ హృదయములో ప్రభువును గూర్చి పాడమని చెప్పాడు, పబ్లిక్గా పాడమని చెప్పాడు ఎదుటివాటి ఎదుట. అలా పాడుతూ దేవుణ్ణి స్తుతించమని చెప్పాడు. దేవుని మాటలకి సంగీతాన్ని సపోర్ట్ చేసుకొని, గాత్రాన్ని సపోర్ట్ చేసుకొని దేవుని మాటలకి, ఏమండి, స్వరము లేని దేవుడి ఈ లిఖితపూర్వకమైన ఈ మాటలకి నీ స్వరాన్ని జోడించి దేవుని భావజాలాన్ని తెలియచేయటానికే పాడమన్నాడే తప్ప నీ పాటల ద్వారా మరొకరు దేవుడికి దూరం అవ్వటమో, నీ పాటలు నిన్ను మహిమపరిచే విధంగా ఉండటమో, ఎదుటి వారిని గాయపరిచే విధంగా, పాడు చేసే విధంగా ఉండటమో అది కాదు ప్రియమైన దేవుని పిల్లలారా. అర్థం కావాలి, అర్థం కావాలండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒక్కసారి మనం చూస్తున్నప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏమంటున్నాడో చూడండి, పద్దెనిమిదో వచనం. మరియు పద్ మద్యముతో మత్తులైకుడి ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు. అయితే ఆత్మపూర్ణులై ఉండుడి, ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు. అక్కడేమో పాటలు బోధగా ఉండాలంటున్నాడు, ఇక్కడేమో పాటలు హెచ్చరికలుగా ఉండాలంటున్నాడు. చూడండి, పాట అంటే ఎదుటివాడికి హెచ్చరిక, గద్దింపు, హెచ్చరిక. దేవుడిలో చెప్పుతున్న దానిని హెచ్చరికగా వాడికి అందించాలి, బోధగా అందించాలి అని చెబుతున్నాడు. చూడండి, ఒకరినొకడు సంగీతములతోనూ కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరించుచు మీ హృదయములో ప్రభువును గూర్చి పాడుచు అని అన్నాడు. చూడండి, పాటలంటే ఇగో ఇలా ఉండాలి, దీన్ని బేస్ చేసుకొని పాడాలని వాక్యం తెలియజేస్తున్నటువంటి మాట. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. పాటలు నిన్ను మైమర్పించటం కాదయ్యా, ఎదుటివారిలో హెచ్చరికలు జారీ చేయాలి, ఎదుటివాడికి బోధ కలగాలి, దేవుడు మా తమనవెత్తం చెందాలి, దేవుడు మైమరిచిపోవాలి, ఆయన కదిలిపోవాలి, ఆయన సందర్భానుసారంగా అక్కడ క్రియ జరిగించే విధంగా నువ్వు పాడాలన్నది దేవుడు చెబుతున్న మాట. ఏమంటే నేను బోధ చేస్తానండి ఇప్పుడు. పాటలు పాడటం కూడా బోధ చేయటంతో సమానం, పాటలు పాడటం కూడా వాక్యం ద్వారా హెచ్చరికతో సమానం. అది అలా ఉండాలి పాటలంటే. పాటల్లో హెచ్చరిక ఉందా? పాటల్లో బోధ ఉందా? పాటల్లో బూతు కనపడుతుంది చూడండి, పాటలు వ్యంగ్యంగా కనపడుతున్నాయి చూడండి, హాస్యం కనిపిస్తుంది చూడండి. ఓ కమీడియన్ కమీడియన్ కెమెరా ముందు యాక్షన్ చేసినట్టు కనపడుతుంది చూడండి.
ఎంత దారుణం అండి ఇది. ప్రభువును మహిమపరచడం అంటారు చెప్పండి? దేవుని పాట పాడటానికి సినిమా పాటల ట్యూనింగ్ తప్ప, లోక సంబంధమైన పాటల ట్యూనింగ్ తప్ప మరొకటి లేదా? ఏమండి ఆలోచించండి. ఇది దైవ వ్యతిరేక కార్యంగా వాక్యాన్ని బట్టి చూస్తుంటే మనకు అర్థమవుతుందండి. ఇవేమి పాటలు రా బాబు, ఇవేమి క్రైస్తవ ఆరాధన పాటలు రా బాబు అంటుంది అనే అనేటట్టుగా ఉన్నాయి. లోక సంబంధమైన సినిమాలలో ఉన్నటువంటి పాటలకి డ్యాన్సులు, ఏలలు, విజిల్స్, ఆ వ్యంగ్యాస్త్రాలు, బూతు స్టెప్పులు ఏ విధంగా అయితే ఉంటాయో ఈరోజు క్రైస్తవులని చెప్పుకునే నామకార్థులలో కూడా ఇవన్నీ కనిపిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం ప్రియులారా. అలా ఉండకూడదు. ఇది ఒక సేవకుడి గారిని హెచ్చరిస్తున్నటువంటి హెచ్చరిక. పాటల్లో బోధ ఉండాలి, పాటల్లో హెచ్చరిక ఉండాలి, అవతల వాడిని మార్చే విధంగా ఉండాలి. ఇప్పుడు నేను బోధించిన, నేను పాట పాడినా రెండు సమానంగా ఉండాలి. అది దేవుడు కోరుకున్నాడు. అలా చెయ్యండి, దయచేసి ఇలా చెయ్యమాకండి. ఈ వీడియోలు చూసే ప్రతి ఒక్కరూ ఇలా చేయమాకండి దయచేసి. Okay, thank you.